అష్టాక్షర్యా సప్తవారమంత్ర్యా ఓం. దేవమాత్మానం చ ప్రోక్షతే. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివాహిత్వనే పుండరీకాక్షం సరాఖ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీ.
బట్టలు వచ్చిన ఫంక్షన్ ఎవరిదైనా ఇద్దరు కొనుక్కుంటున్నారు. అలా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అలాంటి స్వామి తనకు మిత్రులుగా ఆ కళ్యాణ మహోత్సవంలో ద్వితీయ నిత్యపూజ ద్వారా భావించి కన్యాదానాన్ని ఉపక్రమిస్తున్నారు. ఎవరైతే ఈ కన్యాదాన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో, ఎవరైతే ఈ మంత్రాన్ని శ్రవణం చేస్తారో, ఎవరైతే మంత్రాన్ని అంటారో ఆ అనడం వల్ల వారికి విశేషమైనటువంటి పుణ్యమని,
శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం వావిలాలపల్లె అంటే గుండు హనుమాన్ అని అందరికీ ప్రశస్తి. ఈ దేవాలయంలో నిన్న మరియు ఈరోజు అంటే 20వ తారీఖు మంగళవారం మరియు బుధవారం 2 రోజులలో ఆలయ 40వ వార్షికోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమాలలో భాగంగా మంగళవారం రోజు ఉదయం రుద్రాభిషేకం శివునికి, అదేవిధంగా మరి సాయంకాలం అంకురార్పణ, మరి బుధవారం రోజు ఉదయం 108 కలశాలతో స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి అభిషేకాలు నిర్వహించుకోవడం జరిగింది. ఆ తదుపరి ఈ యాగశాల యందు హోమాన్ని నిర్వహించుకొని హోమం అనంతరం మరి స్వామివారికి ఎదురుగా ఉన్న ఆ శివాలయానికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుడు కొంచెం జీర్ణోద్ధరణ చేసి కొత్త నంది విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయంలో రాములవారి కళ్యాణం కూడా నిర్వహించుకొని మరి వచ్చిన భక్తులందరికీ కూడా అన్న ప్రసాదం వితరణ చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క భక్తునికి, అలాగే ఆలయ కమిటీ సభ్యులకు, అర్చక స్వాములకు మరియు ఇతర ప్రతి సహకరించిన ప్రతి వ్యక్తికి కూడా మరి ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ కానీ అందరికీ కూడా ఆలయ అభివృద్ధి కమిటీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తాము.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, శ్రీమతి రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
ప్రియ భగవద్బంధువులందరికీ, భక్తులందరికీ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో
భగవద్భక్తులకి భక్తాంజనేయ స్వామి వారి యొక్క 40వ వార్షికోత్సవము కనుల పండుగ జరిగినది. ఈరోజు స్వామివారి యొక్క 40 సంవత్సరాల వార్షికోత్సవ సందర్భంగా మన ఆలయంలో నిన్న సాయంత్రం 6 గంటల నుంచి అంకురార్పణ కార్యక్రమము, రక్షాబంధనము జరిగినది. ఈరోజు ఉదయం 108 కలశాలతోటి ఆంజనేయ స్వామికి అభిషేకము, తర్వాత రామ హోమము, తర్వాత నంది ప్రతిష్టా కార్యక్రమం జరిగింది.
ఇంకెవరైనా సేవ చేసుకునే వాళ్ళు ఊడ్చుకొని రండి. ఎవరైనా సేవ చేస్తే చాలా మంచిది.
ఈరోజు రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం కూడా జరిగింది.
అవన్నీ తీయరా.
కావున అందరు కూడా పాల్గొన్నారు. చాలా ఆనందోత్సాహాలతో ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొన్నారు. స్వామివారి యొక్క అనుగ్రహాలు అందరి భక్తులకు ఉండాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై గోవింద. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.